అన్న ఏం పేరు నీ పేరు?
నా పేరు ఇస్రాయేల్,
ఇస్రాయల్. ఏం చేస్తుంటావు?
నేను పాస్టర్లే.
పాస్టరా? మీకు ఐదు వేలు డబ్బులు వస్తుందా ఇది చర్చికి సంబంధించి?
వస్తున్నాయి వస్తున్నాయి.
అయ్యో ఈ ప్రభు
జగన్ గారు వచ్చిన తర్వాతనే మనకి, అంతకుముందు లేదు, అంతకుముందు గుర్తింపు లేదు.
అంతకుముందు ఉందా?
వాస్తవానికి నేను చెబుతున్నా, మన సీఎం గారు జగన్ గారు వచ్చిన తర్వాత ఈ మండలంలో నాకు రెండో రెండో వాడిగా నాకు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చారు.
దానికి సంబంధించి
దానికి మరి సర్టిఫికేట్, పొజిషన్ సర్టిఫికేట్ అంటే
అవి కూడా ఎవరు పడితే ఎట్లా పడితే ఇచ్చేదేం లేదా?
ఆహా, అది అన్ని ప్రూఫ్లు ఉంటేనే ఇచ్చేది,
పాస్టర్ అనే వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు వచ్చి నేను పాస్టర్ అని పెట్టుకోవడానికి లే, దాని పర్మిషన్ అని అట్లా.
అంటే అన్నీ ఉండాలి వాళ్ళకి, దానికంటూ ఒక సర్టిఫికేట్లు ఉండాలి కదా. అట్లా దాని విషయంలో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగింది. ఆయన బాగా చేశాడు ఆయన.
ఇప్పుడు మీ ఊరు గతంలో కంటే ఏమైనా మారిందా?
ఇదివరకే
గతంలో ఈ సచివాలయాలు ఉన్నాయా?
సచివాలయం అంటే అది ఎంత మంచి పని అంటే అది మండలం తీసుకొచ్చి ఈడ పెడితే ఇప్పుడు ఏది కావాలన్నా ఇదివరకు ఎంత ఇబ్బంది పడేవాళ్ళు, లేతే ములమురు పోవాలి. ఇప్పుడు మనకు అది ఆ పని లేదు, చక్కగా వెళ్ళి మనం ఏది ఇప్పుడు అంటే ఐదు నిమిషాల పని. ఇప్పుడు ఇదివరకు ఎన్ని మండలం చుట్టూ ఎన్నిసార్లు తిరిగేవాళ్ళు, చాలా వరకు మార్పు వచ్చేసింది.
వాలంటీర్లు వాలంటీర్లు బాగా అటాచ్డ్ అయ్యి ఉన్నారా పూర్తిగా?
వాలంటరీ విషయంలో కూడా మంచి పనిగా చేసింది. అయితే వాలంటీర్తో పని లేదు, మనకు దగ్గర కదా,
మీకు సచివాలయం దగ్గరేనంట.
సచివాలయం దగ్గర కాబట్టి మనకి
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందని అడుగుతున్నాడు.
మీ ఇంటికి పథకాలు అవి బాగానే వచ్చిందన్న?
పర్లమ్మ ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయికి అమ్మఒడి పథకం కానీ అవి పర్లేదు.
మీరు
పాప
డ్వాక్రా రుణమాఫీ పోయిందా?
పడింది,
డ్వాక్రా రుణమాఫీ మొన్న ఈ మధ్య పద్దెనిమిది వేల ఏడు వందల యాభై డబ్బులు వేశారన్నారు. ఒక రెండు రోజుల క్రితం మూడు రోజుల క్రితం వైఎస్ఆర్ చేయూత వేశారు. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై మామూలు పడతా ఉన్నాయా ప్రతి సంవత్సరం?
అది ఇంకా తెలియదు పడిందో పడలేదు కానీ మనం పది సంవత్సరం పడతాం, పది సంవత్సరం పడుతుంది.
ఈ సంవత్సరం మామూలు ప్రతి సంవత్సరం పడితే ఇంకా పడతాయి, ఇంకా అదే పడతా ఉన్నా.
పడుతుంది.
అది జగనన్న ప్రభుత్వంలో మీకు ఎటువంటి లోటు అయితే లే, బాగానే ఉంది.
లేదు లేదు పర్లే, బాగానే బాగా చేస్తున్నాడు ఆయన. ప్రభుత్వం మరల రావాలని కోరుకుంటున్నాను నేను.
ఓకేనా?
ఎందుకంటే మన విషయంలో ఉన్నది ఉన్నట్టు చేసుకోవాలి, ఏదో గొప్ప కొరకు చెప్పడం కాదు, కానీ మనం పొందాం కాబట్టి మనం పొంది పొందిన దాన్ని బట్టి కృతజ్ఞత అనేది తెలియజేయాలి. నువ్వు మేలు చేస్తే మర్చిపోతాం, అట్ట మర్చిపోతే అట్టుండి చెప్పు, మనకు ఉపయోగపడుతుంది.
అంతేలే, మేలు చేసిన మర్చిపోకూడదు అంతేగా.
మర్చిపోకూడదు కదా,
మనకి జరిగింది జరిగినట్టు మనం చెప్పుకోవాలి.
ఓకే.
ఏముంది ఆయన ఎవరు ఏం చేయాలి, ఆయన మన కోసం చేసిందా, ఆయన గెలిచాడు కూడా చేసింది అనుకోవటం కాదు.
ఇట్లా అని కాదు, రేపు ఏం రాకపోతే అన్న అట్లా కాదు, నువ్వు ఇట్లా మీ ద్వారా ఇంకో నలుగురు చెప్పేటట్టు ఉండాలి ఓట్లు ఏదైతే ఇట్లా ఇది గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం
కొంతమంది చెప్పేది ఏంది అదే కదా చెబుతుంది మనం.
తెలియని వాళ్ళకి కూడా
ఇప్పుడు
జరిగింది నీ కూడా తెలిసిన వాళ్ళు కూడా చెప్పుకోవాలా.
చెప్పి.
క్రైస్తవుల విషయంలోకి వచ్చేసరికి ఆయన చాలా మనకి లబ్ధి.
ఇప్పుడు ఇంటింటికి రేషన్ బియ్యం వస్తుంది, ఏడకొస్తే చెప్తారు. ఒకప్పుడు నువ్వు ఏడాడికి వస్తుంది
అసలుకి పెన్షన్ విషయంలో ముసలి వాళ్ళు చూస్తే ఇదివరకు క్యూ పెట్టి నిలబడేవాళ్ళు,
నేను రేషన్ షాప్ అయినా కానీ ఇదివరకు ఎట్ట ఉండేవాళ్ళు.
చదువుతున్న మాట మరి రేషన్ పోయి ఆడ తెచ్చుకునేది. ఇవన్నీ మార్పు కానొస్తున్నాయి కదా సార్. మనం చెప్పేది ఏముంది, ఇంత పిల్లల్ని అడిగినా కానీ తెలిసిపోతుంది.
ఎందుకు ఆ పిల్లోడు స్కూల్ డ్రెస్ వేసుకుంటున్నాడు, ఆ పిల్లోడు అట్లా గతంలో ఎట్లా ఉండేది స్కూల్ డ్రెస్ కానీ అట్లా.
అదే అది లేదు, అన్నీ ప్రత్యేకంగా మరి ఇప్పుడు పెన్షన్ వచ్చిందనుకో
ఇప్పుడు నేను మీరు ఇక్కడికి వచ్చా కదా, ఇక్కడికి వచ్చి చూస్తా ఉన్నా. ఫస్ట్ నాకు కనపడింది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆ పిల్లోళ్ళ గవర్నమెంట్ స్కూల్కి పోయేవాళ్ళే.
మరి అదే అది
నాకు అది చూడంగానే నాకు అనిపించింది, ఒకప్పుడు నాకు అనిపించేది, ఎందుకంటే ఒకప్పుడు నాకు అనిపించేది.
సరే. మన శివప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ ఇబ్బంది ఏం లేదు ఆయన.
ఉమ్. మీ గ్రామంలో నాకు రావడం రావడం నాకు కనిపించే మార్పు అది ఎక్కువ కనపడింది.
మంచి మెజార్టీ.
అదే అదే చిన్న పిల్లల దాకా వస్తుంది.
ఏంటంటే ఈయనకి ఇబ్బంది లేదు, తిరిగి లేదు, మంచి మెజార్టీ వస్తాడు.
ఉమ్. ఓకేనా ఓకేనా. ఉమ్.
ఎందుకంటే చేసిన పథకాలను బట్టి చదువుతున్నాను.
ఉమ్.